Hi aunty, Bigg Boss season eight చూస్తున్నారా?
Hi అమ్మా. చూస్తున్నామండి.
అమ్మాయిలు బాగా ఆడుతున్నారా, అబ్బాయిలు బాగా ఆడుతున్నారా?
అమ్మాయిలు బాగా ఆడుతున్నారు.
అమ్మాయిలు బాగా ఆడుతున్నారు. ఎవరు బాగా ఆడుతున్నారు?
సీత.
సీత. అయితే సీత నిన్న సంచాలకగా చేసింది కదా, ఆమె బాగా సంచాలకగా ఉందంటారా?
అవును. చేసింది, బాగా చేసింది.
నిన్న ముగ్గురు సంచాలకుగా ఉన్నారు కదా, ఎవరు న్యాయంగా న్యాయం తీర్పిచ్చినారు అనుకోవచ్చు?
సీత.
సీతనే. ఓకే. అయితే సోనియాని నిన్న యష్మి నువ్వు చీటర్ నువ్వు చీటర్ అని చెప్పేసి అన్ని సార్లు అన్నది కదా, అలా అనడం కరెక్ట్ అంటారా?
అవును. ఇక ఆడ ఆటను బట్టి ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటారు, దానికి మనం ఏమనలేము.
ఉమ్. అసలు గేమ్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు, బాగున్నాయా?
బాగున్నాయి ఈసారి గేమ్స్ ఇంకా బాగున్నాయి.
ఉమ్. ఇంతకు ముందు చూస్తే మనకి ముగ్గురు క్లాన్స్ ఉంటుండే, ముగ్గురు చీఫ్లు ఉంటుండే, నైనిక, యష్మి, ఇంకా మన నిఖిల్.
ఆ,
ఈసారి ఇద్దరినే చేశారు కదా, అభయ్ నవీన్ ఇంకా నిఖిల్.
అవును.
వీళ్ళిద్దరు క్లాన్స్ గా ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
నిఖిల్ ఇష్టం.
నిఖిల్ స్ట్రాంగ్. ఎందుకు నిఖిల్ స్ట్రాంగ్?
అంటే చూసి చూసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది కదా, ఇలా ఆడాలి అని వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా.
అంటే నిఖిల్ కి ఎప్పుడు కూడా సోనియా సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంది కదా, అలా సపోర్ట్ చేయడం వల్ల ఏదైనా లవ్ ఏమైనా ఉంటది అనుకోవచ్చా?
చెప్పలేమమ్మా.
ఆ, వీళ్ళు ఆటల మీద కన్నా కానీ లవ్ల విషయాలు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటున్నారు, మరి నిజమేనా?
ఆ, అది సపరేట్ గా మాట్లాడుకుంటుండ్రు కానీ ఇక చెప్పలేము, లాస్ట్ వరకు ఏమవుతుందో ఏమో చెప్పలేము.
ఉమ్. అంటే విష్ణుప్రియ ఎలా ఆడుతుంది అంటారు?
విష్ణుప్రియ బా అంతంతనే ఉన్నది.
విష్ణుప్రియ అంతంతనే ఉంది. అంటే లోపల ఏం ఆడతలేదా విష్ణుప్రియ?
ఇప్పుడైతే ఇంకా మారలేదు.
ఉమ్. మరి సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా బాగానే ఆడు.
బాగానే ఆడుతుంది. నిన్న పృథ్వీ కూడా ఆడిండు కదా గేమ్ లా, మరి పృథ్వీ ఎట్లా ఆడుతుండు?
అవును, పృథ్వీ కూడా బాగా ఆడుతున్నాడు.
ఉమ్.
గెలవాలని ప్రయత్నం చేస్తుండు కానీ నిన్న ఓడిపోయిండు వాళ్ళు.
ఓకే. నాగమణికంఠ స్టార్టింగ్ లో ఏడ్చుకుంటూ సింపతి ఎమోషనల్ చూపించిండు కదా, మరి ఇప్పుడు ఏమైనా మారిండా, అట్లనే ఉందా?
అవును. ఆ, లేదు, ఇప్పుడు ఏడుపు గిట్ట ఏం లేదు, మారింది కొద్దిగా.
మారిండు. ఆడుతుండా మరి ఏమన్నా?
మారుతుంది.
ఓకే. మొన్న శేఖర్ బాషా పోయిండు కదా సండే రోజు, సో శేఖర్ బాషా పోవడం బాగుందంటారా, లేకపోతే అయినా మంచిగా ఉంటేనే బాగుంటది అంటారా?
అవును. ఓ అందరు ఉంటే బాగానే ఉంటది. ఇక వాళ్ళ కర్మగాలి వాళ్ళు పోతే మనం ఏమి చెయ్యలేమమ్మా.
ఉమ్. అయితే మళ్ళీ ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి అని అంటున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో ఎవరిని తీసుకుంటే బాగుంటది అంటారు?
అవును. అది వైట్ కార్డ్ ఎంట్రీ లేకుంటేనే తీసుకుంటే బాగుంటది.
అవునా? ఇంతకు ముందు మీరు అన్ని సీజన్లు చూసారా?
చూసాము.
అందులో మీకు బాగా నచ్చిన సీజన్ ఏంటి?
నాకు బాగా నచ్చిన సీ సీజన్ అంటే సిక్స్, సీజన్ సిక్స్ బాగా నచ్చింది.
సిక్స్త్ సీజన్ బాగా నచ్చింది. ఒకవేళ అందులో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వస్తే ఎట్లుంటది ఆట?
వీళ్ళంతా ఓడిపోతారు.
మళ్ళంతా ఓడిపోతారా? ఓకే. అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళలో బాగా స్ట్రాంగ్ అని ఎవరు అనిపిస్తున్నారు మీకు?
బాగా స్ట్రాంగ్ అంటే ముగ్గురే ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. నిఖిల్ ఉన్నాడు, ప్రేరణ ఉన్నది, యష్మిత ఉన్నది, ఇంకో అభయ్ ఉన్నాడు.
Thank you.